హలో అండి రామ్ గారు, వేడి వేడి ఇడ్లీలతో కొంచెం రొటీన్కి డిఫరెంట్గా ఉండే చట్నీ చేసి పొడి సాంబార్తో పాటు తింటూ ఉంటే ఎన్ని ఇడ్లీలైనా ఇట్టే లోపలికి వెళ్ళిపోతాయండి. దోరగా వేగిన నువ్వులు, బెల్లం, అల్లం కాంబినేషన్తో ఉండి అమోఘంగా ఉంటుంది. ఈ పచ్చడికి కావాల్సిన సామగ్రి: నిమ్మకాయంత చింతపండు, 1 స్పూన్ మినపప్పు, బెల్లం, మిరపకాయలు, ఉప్పు, అల్లం. ముందుగా బాణల్లో నూనె వేసి అందులో 1 స్పూన్ మినపప్పు, మీరు తినే కారాన్ని బట్టి లేదా మిరపకాయల కారాన్ని బట్టి 10 లేక 12 ఎండుమిరపకాయలు వేసుకుని వేపుకోవాలి. అందులోనే 2 స్పూన్లు నువ్వులు వేసి చిటపటలాడి మంచి వాసన వచ్చేంత వరకు వేపుకుని పక్కనుంచుకోవాలి చల్లారేంత వరకు. ఈ పచ్చడికి పోపు కూడా అవసరం లేదు. ఈ పచ్చడిని ఇడ్లీలోనే కాదు, పెసరట్టు, దోశలు, వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని కలుపుకు తింటూ ఉంటే అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు మనం చేసే అల్లం పచ్చడికి 2 ఇంచెస్ అల్లం అయితే సరిపోతుంది. లేత అల్లం తీసుకుని దాన్ని బాగా కడిగి చెక్కు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేడి బాణలిలో పచ్చివాసన పోయేంత వరకు వేయించి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు నానబెట్టిన చింతపండు, బెల్లం, ఉప్పు, వేపి ఉంచుకున్న సామగ్రి అంతా వేసి మెత్తగా రుబ్బుకోవాలి. దీనికి పోపు కూడా అవసరం లేదు. ఇంత టేస్టీ పచ్చడి చేయడం చాలా తేలికని మీకు అర్థమైపోయి ఉంటుంది. మీరు ట్రై చేయండి, తప్పకుండా మీరు లైక్ చేస్తారు. అదరహో అదరహ.